పోలవరానికి పర్మిషన్లు అన్నీ తెచ్చింది వైఎస్ఆరే, కానీ చంద్రబాబు మాత్రం పోలవరం మొత్తం తానే కడుతున్నట్టు బిల్డప్ ఇస్తున్నాడు అని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మాజీ ఆర్థిక మంత్రి అన్నారు.
ఇప్పుడు రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది కోట్లు వచ్చింది. రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది కోట్లు వస్తే వీళ్ళు ఏం చేసినారు, అక్టోబర్ తొమ్మిది వస్తే జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆ డబ్బులు ఒక ప్రత్యేకమైన అకౌంట్లో పెట్టమన్నారు. కేంద్రం ఏమనిందంటే మీరు వాడుకోకూడదు, ఇది కేవలం పోలవరంకే, ఇది మీరు ఒక ప్రత్యేకమైన సింగిల్ నోడల్ ఏజెన్సీ అంటారు దాన్ని, ఎస్ఎన్ఏ అంటారు. అంటే ఒక ప్రత్యేకమైన అకౌంట్ ఓన్లీ ఆ పనికి మాత్రమే దాంట్లో పెట్టాలంటే వీళ్ళు ఏం చేసినారు, పెట్టకుండా వాడుకుంటే కేంద్ర జలవనరుల శాఖ జలశక్తి వాళ్ళు కోప్పడి కోప్పడి చాలా కోపంగా ఉంటే అప్పుడు చివరకు ఎట్టకేలకు జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అంటే అక్టోబర్ నుంచి నవంబర్, డిసెంబర్, జనవరి ఇంచుమించు మూడు నెలల తర్వాత అప్పుడు తీసుకొచ్చి అకౌంట్లో పెడతారు. అయిపోయిందా? రెండో విడత ఎప్పుడు వచ్చింది? మార్చి పన్నెండు వచ్చింది. మార్చి పన్నెండు రెండు వేల ఇరవై ఐదులో రెండో విడత ఎంత? రెండు వేల ఏడు వందల ఐదు కోట్లు. రెండు వేల ఏడు వందల ఐదు కోట్లు వస్తే ఇంతవరకు కూడా అందులో రెండు వేల ఐదు వందల కోట్లు ఐదు వందల ఐదు కోట్లు ఇంతవరకు వాడలే, ఎస్ఎన్ఏలో పెట్టలే, ఇతర ఖర్చులకు వాడుకున్నారు. అంటే ఇప్పుడు దాన్ని తల్లికి వందనానికి వాడుకున్నట్లే కదా లెక్క, అంతే కదా. ఇప్పుడు పోలవరం డబ్బులు వచ్చినాయి, పోలవరం డబ్బులు మీరు పోలవరానికి వాడలే, బ్యాంకులో లేదు, ఎక్కడ ఉన్నట్లేదు? తల్లికి వందనానికే కదా, ఇంకా వేరే తల్లికి వందనానికి వాడినారు, లేకుంటే మీరు ఏమన్నా జీతాలకు వాడుకున్నారు. పెన్షన్ చాలంటే మూడంతలు నాలుగంతలు అవుతుందని తెలిసి కూడా రెండు వేల పంతొమ్మిది వరకు వచ్చేటప్పటికి మీరు ఏదైతే అందాజుగా ముప్పై వేల కోట్ల అయ్యే ప్రాజెక్టు వ్యయం ఒప్పుకున్నారో యాభై ఐదు వేల కోట్లు ప్రాజెక్టు వ్యయం అవుతుందని తేలిన తర్వాత మేము రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న తర్వాత పలుసార్లు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారితో మాట్లాడి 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 ఫైనల్గా ఏమైందంటే యాభై ఐదు వేల కోట్ల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇంచుమించు అది నలభై ఎనిమిది వేల కోట్ల అప్రూవల్ తీసుకొని దానికి గాను ఆ అకౌంట్లోకి పన్నెండు వేల చిల్లర కోట్లు ఇస్తామని చెప్పి కేంద్రంతో ఒప్పించుకోవడం జరిగింది. అది క్యాబినెట్కి పోయింది ఆమోదానికి. ఎప్పుడు? పదకొండు పదకొండు రెండు వేల ఇరవై ఒకటిలో ఒక ఉత్తరం, ఎవరు? మన రాష్ట్ర సెక్రటరీ జలవనరులు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి. అదేవిధంగా ఇరవై నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి ఎవరు? పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కేంద్ర ప్రభుత్వం జలశక్తికి. అదేవిధంగా ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఒకటి ఎవరు? జలశక్తి నుంచి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి. అదేవిధంగా సెంట్రల్ వాటర్ కమిషన్ సిడబ్ల్యూసి ఎప్పుడు? ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి. అదేవిధంగా ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఎవరికి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి. కరస్పాండెన్స్ కేం సేమ్ ఇదే. అంటే ఈ బ్యాలెన్స్ డబ్బులు ఎట్లా అనే దాని మీద. తర్వాత పది ఒకటి జనవరి రెండు వేల ఇరవై రెండు ఎవరు? ఇక్కడ రాష్ట్ర సెక్రటరీ జలవనరుల శాఖ సెక్రటరీ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి లెటర్. అదేవిధంగా జనవరి ఒకటి ఇరవై జనవరి రెండు వేల ఇరవై రెండు ఎవరు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ నుంచి సెంట్రల్ వాటర్ కమిషన్ కు. అదేవిధంగా ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై రెండు ఇక్కడ నుంచి మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ జలవనరుల శాఖ ఎక్కడికి, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి. అదేవిధంగా ఫైనల్ గా ఎట్టకేలకు మూడు సంవత్సరాలు పోరాడితే పోరాడిన తర్వాత ఐదు జూన్ రెండు వేల ఇరవై మూడు ఐదు జూన్ రెండు వేల ఇరవై మూడు కేంద్ర ఆర్థిక శాఖ వాళ్ళు ఒప్పుకున్నారు. దేనికి ఒప్పుకున్నారు? అడిషనల్ ఫండింగ్ పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు మేము పోలవరం ప్రాజెక్టుకి ఇస్తామని చెప్పి ఇస్తే, ఇచ్చిన తర్వాత ఫైనల్ గా పిఐబి ఏదైతే పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ బోర్డు ఉందో, పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ బోర్డు వాళ్ళు ఒప్పుకున్న తర్వాత మార్చ్ ఏడు మార్చ్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఎన్నికలకు ఒక నెల ముందర అప్పుడు క్యాబినెట్కు పోయింది. ఈరోజు మీరు చెప్తారు పోలవరం సాధించినామని. ఏం చెప్పాలండి ఇది అసలు ఆశ్చర్యంగానా ఆశ్చర్యంగానా ఇది. అసలు పోలవరం ప్రాజెక్టు మేమే మొదలు పెట్టినామంటారు, మీరేనండి? రెండు వేల ఐదులో మొట్టమొదటిసారిగా పర్యావరణ శాఖ అప్లికేషన్ పెట్టలేదా? ఎవరండి అప్పుడు ముఖ్యమంత్రి రెండు వేల ఐదులో? రెండు వేల ఐదులో కేంద్ర ప్రభుత్వానికి పోలవరం ప్రాజెక్టు కట్టాలని పర్యావరణ శాఖ, అరణ్య శాఖ అప్రూవల్ కోసము అప్పుడు ఎవరండి ముఖ్యమంత్రి? రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, కాలుష్య నివారణ సంస్థ ఏదైతే ఉందో రెండు వేల ఐదులో పబ్లిక్ హియరింగ్ పెట్టినారు, అప్పుడు ఎవరండి ముఖ్యమంత్రి? సైట్ క్లియరెన్స్ కోసము పదహారు సెప్టెంబర్ రెండు వేల ఐదు అప్పుడు.